దాన్నే పెడితే బెటర్.
ఇక్కడ ఒక రా- ఇక్కడ ఒక బల్లపరుపు రాయి మాస్టర్ ఉంటాయి కదా,
మంచిగా
పెట్టు, లోపలికి పోయి పెట్టు, ఏం కాదు ఇక. పో, లోపలికి పో, ఏం కాదు. ఆ, అట్లా పెట్టు మంచిగా. ఇదిగో.
ఇన్ని రోజులు చూడక అంతే ఉన్నదనుకో మట్టి తీయాలి. ఇప్పటి మట్టి పడకుండా చూసుకోవాలి ఇక.
ఇంకున్నదా బోనం ఉన్నదా?
ఉన్నది.
కొంచెం ఇట్లా ఎడలు పని ఏదో ఇలా చేయాలి.
వేలు పని.
ఇక దాన్ని ఏమనొద్దు కానీ చీర
ఇంకా మీరే మంచిగా
అగరవత్తులు ముట్టియలేదు.
చీర ఆటినాయి కదా.
చీర అక్కడ అగరవత్తి లేవు, ముట్టియలేదు.
అంతే.
ఏ ఇక ఇంకా ముట్టియవా? ఇగో అగరబత్తిల వాసనే వస్తలేదు, వెళ్తాను అంటాను.
ఇటు పక్క అటు సైడ్ కూడా ఉండాలి.
ఎట్లా మొత్తం ఎట్లా ఉండాలి?
అది ఇటు ఇటు పెట్టాలి,
అవసరం అయితే ఇక అడిగి ఇంక తెచ్చుకుందాంలే కానీ
ఇటు ఇటు పెట్టాలి.
కాంప్రమైజ్ అయితే లేదు. కాంప్రమైజ్ అయితే లేదు అంటారు.
కాంప్రమైజ్ ముచ్చటే ఉండదు ఈడ. దాన్ని పెట్టు ఇటు పెట్టు, ఆడి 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 సుట్టాడు పెట్టు. ఎట్లుండాలి? దీనికి ఒక ఇది రావాలి.
చాలా సంవత్సరాలు కానీ ఇది జరగక, పూజలు జరగక.
ఏంటిది ఇదా? అయితే ఇది ఇది చేసి కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది. ఆ, వీళ్ళు ఆరు గుంపులుగా ఉన్నటువంటి కుటుంబాలు ఎప్పుడైతే దేశమంతటా పాకిందో ఒకరి మీద ఒకరు పెట్టుకొని.